అమలాపురంలో భూపయ్య అగ్రహారంలో రెండు వందల ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో బాలభక్త సమాజం ఆధ్వర్యంలో లక్ష్మీ తులసి పూజ, కుంకుమార్చన మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. ధనుర్మాసంలో ఏకాదశి పురస్కరించుకొని లక్ష తులసి పూజ నిర్వహించడం జరిగిందని, పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి విశేషంగా పూజలు చేశారని అర్చకులు పెద్దింటి రవి, ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన భారీ అన్న సమారాధనలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బాలభక్త సమాజం అధ్యక్షులు కొత్తూరి శ్రీనివాస్, కాదంబరి శర్మ, విశ్వప్రగడ చిన్న, జిల్లెల గోపాల్, గొత్తి పవన్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ హనుమ సీతాలక్ష్మణ పరివార సమేత సీతారామచంద్ర స్వామి వారికి ఈ యొక్క మాసాన మార్గశీర్షోహం మాసాల్లో మార్గశీర్షోహాన్ని అయి ఉన్నానని చెప్పేసి శ్రీమన్నారాయణమూర్తి ఈ యొక్క ప్రీతికరమైన రోజుల్లో మొట్టమొదటి రోజుగా మహర్నవమి ఆ రోజున స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం భక్తులందరి చేత, రెండు స్వామివారు గ్రామోత్సవంగా ఊరేగింపు గ్రామాన్ని ఎరిగింపజేయడం గ్రామోత్సవం, ఇవాళ ఏకాదశి మహాపర్వణం, అలాగే గురువారం స్వాతి నక్షత్రం ఎంతో ప్రీతికరమైనటువంటి రోజుల్లో ఈరోజు రామచంద్ర స్వామి వారికి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి విశ్వక్సేనారాధన, అలాగే పుణ్యాహవాచనం, స్వామివారి దివ్యతేజ ప్రకాశిత్యర్థం పంచామృత మండపారాధన, స్వామివారి మూర్తి ఆవాహన యోగ్యత బలసిత్యర్థం కుంభపూజా కార్యక్రమం, విశేష శ్రవణము, అలంకార సేవ, తదుపరి స్వామివారికి బాలభోగ నివేదన, స్వామివారికి ప్రీతికరమైనటువంటి లక్ష తులసి దళాలతో లక్ష తులసి పూజా కార్యక్రమం, అమ్మవారికి భక్తులందరికీ కూడా సకల సౌభాగ్యాన్ని శ్రేయస్సుని ఇచ్చేటువంటి జగన్మాత శ్రీ సీతా అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలు, తదుపరి స్వామివారికి వేద ఆశీర్వచనం, ఈ యొక్క గ్రామం రాష్ట్రం అంతా కూడా ధనధాన్యాలతో సకల సౌభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని చెప్పేసి వేదాశీర్వచన కార్యక్రమం, తదుపరి నీరాజన మంత్ర పుష్పాల కార్యక్రమం, ఈరోజు విశేషమైన కార్యక్రమాలు. ఈ యొక్క భక్తులందరూ కూడా ఈ రామచంద్ర స్వామి వారికి ప్రతి ఒక్కరూ కూడా దర్శించి స్వామివారి తీర్థప్రసాద తీర్చించి తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
రామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
పరమ పవిత్రమైనటువంటి పావన గోదావరి తీర క్షేత్రమైన అమలాపుర పట్టణానికి ఎందరెందరో వేద విద్యా పారంగతులకు, మహాపండిత సృష్టలకు, రాజకీయ దురంధరులకు పేరెన్నికగనటువంటి స్వర్గసీమ మా కోనసీమ ముఖద్వారమైన అమలాపుర పట్టణంలో దాదాపు రెండు వందల పాతిక సంవత్సరాల నుంచి బోపాయి అగ్రహారం సీతారామచంద్రస్వామి వారి యొక్క దేవాలయంలో దేవాలయం పిండిప్రోలు సీతారామయ్య గారి ఆధ్వర్యంలో దినదిన ప్రవర్ధమానంగా అపర భద్రాచలం ఒకే పీఠ మీద కూర్చున్నటువంటి సీతారామచంద్రస్వామి వారి యొక్క దేవస్థానం ఇది. అనేకానేక వేలాది కార్యక్రమాలు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు స్వామివారికి లక్ష తులసి పూజ, ఐదు రోజుల కార్యక్రమం, రథోత్సవం, శాంతి కళ్యాణం. ఈ రోజుని స్వామివారికి లక్ష తులసి మహోత్సవం రెండు వందల సంవత్సరాల నుంచి బాలభక్త సమాజం అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు అగ్రహారంలో కలిసిమెలిసి చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈ రోజుని అనగా ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం పది గంటల వరకు అంగరంగ వైభవపేతంగా వేలాది జనం చేత సమక్షంలో అత్యద్భుతంగా స్వామివారికి మహోత్కృష్టమైనటువంటి ఆగమశాస్త్ర పండితులతోటి, వేద విద్యా పారంగతులతోటి అనేక మహిళా